హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో ఘాటుగా మిరియాల రసం ఎలా పెట్టుకోవాలో, మనం దగ్గుతూ జలుబుతో అలానే జ్వరంతో ఇబ్బంది పడుతున్నప్పుడు నోటికి ఏమీ తినాలనిపించదు. అలాంటప్పుడు ఈ రసం చేసుకుని తింటే కమ్మగా ఉండిద్ది నోటికి. సో దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని కొంచెం ఒకసారి క్లీన్ చేసేసుకుని చింతపండుని ఇలా గిన్నెలో వేసుకుని వాటర్ పోసి నానబెట్టుకోండి. ఇన్ కేస్ మీరు హాట్ వాటర్ పోస్తే 5 నిమిషాల్లో నానిపోయిద్ది చింతపండు. లేదా చల్లటి వాటర్ పోస్తే మాత్రం 15 నిమిషాల పాటు చింతపండు నానబెట్టుకోండి. ఈలోపు మనం రసంలోకి మసాలా ప్రిపేర్ చేసుకున్నాం. ఒక ప్లేట్లోకి ధనియాలు, అలానే 3 ఎండుమిర్చి, మిరియాలు. ఈ విధంగా మిరియాలు కాస్త ఎక్కువే వేసుకోండి, ఘాటుగా ఉండాలి కదండి. అలానే జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, మిరియాలు, అలానే జీలకర్ర. ధనియాలు కొంచెం తగ్గించి వేసుకోండి, మిరియాలు మాత్రం కొంచెం ఎక్కువగానే వేసుకోండి. అలానే ఎండుమిర్చి, జీలకర్ర ఇవి కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ అయిపోయినాక పొట్టు వలుచుకున్న చిన్నులపాయలు ఒక 5, అలానే కరివేపాకు. ఈ విధంగా కరివేపాకు, చిన్నులపాయలు కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఈలోపు మనం చింతపండు కూడా చాలా వరకు నానిపోద్ది. రసానికి తాలింపు అనేది పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుని అలానే అందులో 2 గింటలు ఆయిల్ వేయండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక ఎండుమిర్చి ఒక 2 ఎండుమిర్చి ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే ఒకటి ఆనియన్ అయితే సరిపోతుంది. ఒక పెద్ద ఉల్లిపాయ ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇవి బాగా ఫ్రై, మీడియం ఫ్లేమ్లో ఈ బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకోండి మాడుకోకుండా. ఇప్పుడు మనం ఇందులో తాలింపు గింజలు కూడా యాడ్ చేసేసుకుందాం. అలానే ఒక స్పూన్ తాలింపు గింజలు, జీలకర్ర, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుని అలానే కరివేపాకు కూడా వేసేసుకున్నాము. ఇట్లా కరివేపాకు కూడా వేసి ఒకసారి కలిపుకోండి గంటితో. ఇప్పుడు మనం రసం పౌడర్ చేసుకున్నాం కదండి ఇందాక, ఆ పౌడర్ ఇందులో యాడ్ చేసేయండి. ఈ విధంగా పౌడర్ కూడా వేసేయండి. రసం పౌడరు వేసేసుకుని ఒకసారి గంటితో కలిదిప్పేసుకోండి. ఆ పౌడర్ అంతా బాగా కొంచెం స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మనం ఇందాక ధనియాలు, మిరియాలు, అలానే జీలకర్ర ఇవన్నీ డైరెక్ట్గా వేసేసాము, అసలు ఫ్రై అవ్వనివ్వలేదు. సో ఇప్పుడు ఆ పౌడర్ వేసి కాస్త ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. మనం వేసిన రసం పొడి చాలా స్మెల్ వస్తుందండి. సో అది స్మెల్ రాగానే మీరు ఇప్పుడు చింతపండు రసం తీసేసుకుని ఈలోపు ఈ చింతపండు రసాన్ని కూడా మనం తాలింపు పెట్టేసుకున్నాం కదా, అందులోకి యాడ్ చేసేసుకోండి. ఇలా చింతపండు రసం మీకు ఎంత అయితే కావాలో అంత యాడ్ చేసుకోండి, పులుపు దనాన్ని బట్టి. ఇప్పుడు రుచికి తగ్గట్టు ఉప్పు, మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా ఈ విధంగా యాడ్ చేసుకుని ఒకసారి గెంటితో బాగా కలిదిప్పుకోండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఈ రసాన్ని బాగా మరగనిస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ రసం పౌడర్ కూడా వేసేసుకున్నాం, ఇంకా ఏమీ వేయవసరం లేదు, మరగనిస్తే సరిపోతుంది. ఒక 5 నిమిషాల పాటు రసం బాగా మరగాలి. ఇలా మరిగితే రసం అనేది మనకి దాదాపు రసం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు సాల్ట్ కనుక చాలకపోతే ఇప్పుడు చల్లేసుకుని ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఇది వేడివేడి అన్నంలోకి కమ్మ కమ్మగా ఉండిద్దండి రసం. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా గ్లాసులు గ్లాసులు తాగేస్తారు. ఈ రసం రెసిపీ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి.